టెట్టడేన్ షాక్ అవుతారు కదా, ఈ ఇల్లు ఎక్కడో చూసినట్టు కొడుతుంది ఏంది అని అనుకుంటారు కదా. మేమైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. ఏంది బ్రో ప్రతి ఒక్కటి వీడియో తీసుకున్నటోనివి మరి ఈ వీడియో ఎందుకు పెట్టలేకపోతున్నావు అని మీకు డౌట్ ఉండవచ్చు. లేదు లేదు, మేము ఈ వీడియో కూడా తీసినాం. ఫస్ట్ అయితే ఈ వీడియో మేము ఇక్కడికి రావడానికి గల రీజన్ ఏంటంటే, మా అత్తమ్మ మామయ్య వాళ్ళకు ఇంటికి వస్తున్నామని చెప్పకుండా వాళ్ళకైతే సర్ప్రైజ్ ఇచ్చినామన్నమాట. ఎట్లా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యారు అంటే పాప వచ్చిందని. ఇక వాళ్ళ ముఖంలో ఆనందం నేను చెప్పలేను, మీరు చూడుర్రి, ఆ వీడియో అయితే పెడతా. ఇక మా మరదలు అయితే మా పాపను చూసి మమ్మల్ని చూసి షాక్ మొత్తం ఏడ్చేసింది. ఇక ఏడ్చేసారంటే I mean అది ఆనంద బాష్పాలు అన్నమాట. ఇక మా మామయ్యకి ఫోన్ చేసి చెప్తే, లేదు లేదు నేను ఇంతమందికి ఫోన్ చేసి మాట్లాడినా వాళ్ళు ఎట్లా వస్తారు, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, నేను ఇంటికి రావాలని మా అత్తమ్మ నాన్న అన్నాడు. తర్వాత జారి ఫోన్ తీసుకొని చెప్పినాక మాట్లాడినాక షాక్ అయ్యింది ఇక మా మామయ్య అయితే. ఇక ఆ వీడియో అయితే ఓన్లీ వాళ్ళని సర్ప్రైజ్ చేయడానికి, వాళ్ళ ముఖంలో ఆనందం చూడడానికే ఈ వీడియో అయితే తీసిన అన్నమాట. చూడుర్రి, ఆషాఢ మాసంలో అత్తారింటికి పోయినా అనే వీడియో పెడతా నెక్స్ట్ వీడియోలో. ఆ వీడియో గురించి అయితే వెయిట్ చేయండి. సో మా గురించి అయితే మా మీద అయితే మీకు చాలా అంటే చాలా డౌట్స్ ఉన్నాయి. ఏమేమంటే జాను Original నేమ్ ఏంది, అలాగే మీరు ఎంత చదువుకున్నారు బ్రో, మీ ఏజ్ ఎంత, మీ ఎంత చిన్న అంత చిన్న ఏజ్లో పెళ్ళి చేసుకున్నారు ఏంది, ఏంటి మైనర్ ఏజ్లో చేసుకున్నారా అని అన్నారు.
మీ ఏజ్ ఎంత?
మరి ఇంకొకటి బ్రో మీరు ఏం వర్క్ చేస్తారు, యూట్యూబ్ అయిన తర్వాత ఇంకేమైనా వర్క్ చేస్తారా అనేది ఒకటి. ఇంకొకటి అయితే బ్రో మీరు ఎంతవరకు చదువుకున్నారు, అసలు మీరు చదువుకున్నారా, చదువుకుంటే ఎంతవరకు చదువుకున్నారు. ఇంకోటి లాస్ట్ అండ్ ఫైనల్, బ్రో మీ వీడియోస్ మంచిగా అవుతున్నాయి యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ, మరి మీకెందుకు ఇంటర్వ్యూస్ వస్తలేవు అని చాలా అంటే చాలా మెయిన్ ఏంటి మీకున్న డౌట్స్ అన్నట్టు ఇవి. అయితే ఈరోజు అయితే ఈ డౌట్స్ని క్లారిఫై చేయడానికి అయితే మీ ముందుకైతే వచ్చేసినాం. ఏమంటావు
అను?
నువ్వేమనవు, ఇక నీకేం చెప్పరాదు, ఏమన్నావు
ఎందుకు చెప్పరాదు? గుర్రం అంటే బాగా గుర్తా.
మరి చెప్పు ఇక.
చెప్ప.
సో ఫస్ట్ అయితే జాన్ Original నేమ్ ఏంది, జాన్ నేమ్ జానేనా లేదంటే ఇంకా ఒరిజినల్ నేమ్ అని ఏమైనా ఉన్నదా, లేదంటే పెళ్ళైనాక మీరు జాన్ పేరు మార్చుకున్నారా అని అన్నారు. సో జాన్ నేమ్ ఏందో జానే చెప్తుంది, మా మరదలు వెనక నుంచి చెప్తుంది.
నా పేరు వచ్చేసి
మూత కనలేదు.
నా పేరు వచ్చేసి పూజిత అన్నమాట.
ఏ ఎవరొకరి
నా పేరు
వీళ్ళకి ఏం పని పాటలు ఒర్రుకుంటూనే ఉంటారు వీళ్ళైతే.
లంబడోలు మినిమం ఉంటుంది మళ్ళా.
నా పేరు వచ్చేసి పూజిత అన్నమాట. సో అందరూ అంటే డ్యాన్స్ బాగా చేస్తారు జానులేరి లెక్క. సో అందరూ చిన్నప్పటి నుంచి జానులేరి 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 లెక్క అవుతుంది కాబట్టి జాను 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 అనుకుంటుంటే ఆ జాను అనే పేరే బాగా ఇష్టం అయిపోయింది అనమాట. ఎక్కడికి వెళ్ళినా జాను.
ఇంకొంచెం గట్టిగా చెప్తే బెటర్ అనుకుంటా, ఎందుకంటే మనకు ముందు రికార్డు పెట్టుకోలేము. నేను ఎట్లా మాట్లాడుతున్నావు, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు. ఇంటికన్నప్పుడు గట్టిగా మాట్లాడుతావుగా మరి.
తాగు మరి. అయితే డ్యాన్స్ బాగా చేస్తా అని అందరూ జాను జాను అని పిలుస్తారనమాట. సో వీడియోస్ అంటే డ్యాన్స్ క్లాస్లో అందరూ జాను జాను అని పిలుస్తుండే అనమాట. సో అట్లా జాను అని అయిపోయింది.
ఇక అయితే జాను Original నేమ్ అయితే పూజిత. నువ్వు ఇంత అయితే లాగ్ చేయకు.
పూజిత
జాను Original నేమ్ అయితే పూజిత, కాట్రోత్ పూజిత అన్నమాట.
పూజిత మోతే పూజిత.
ఇప్పుడు ఏ మూతే జాను. ఇక మాకు మేము పూజితనే పెట్టుకుంటామని ఇట్లా జాతకం చూయించుకుంటే అద్దద్దు పూజిత అద్దని జానే ఉండని
అయినా పూజిత అని ఎవరు పిలవరు, అందరు జాను జాను అని.
అని జానేమో ఉంచుకున్నాము. ఇక ఇదైతే జాను, మీకు జాను Original నేమ్ అన్నమాట. తర్వాత బ్రో మీరు ఎంత ఏజు, మీకు ఎంత ఏజు, చిన్న ఏజ్లో పెళ్ళి చేసుకున్నారా అని అడుగుతున్నారు.
మీ
లేదు లేదు, మేము మేజర్ అయినాకనే పెళ్ళి చేసుకున్నాం. నేను నాకు 21 ఇయర్స్ పడ్డాక చేసుకున్నా, జాన్కి 18 ఇయర్స్ పడ్డాక చేసుకున్నాం.
18 ఇయర్స్
మీ ఇద్దరం కలిసి మేజర్లోనే
అంటే మా బర్త్డే అయ్యేదాకా మేము వేడి చేసినాం. బర్త్డే అవ్వగానే లేచిపోయినాం.
లేచాను. అయితే పెళ్ళి చేసుకున్నాం అన్నమాట. ఇక అంటే మరి ఇంత చిన్న ఏజ్లో ఎందుకు పెళ్ళి చేసుకున్నారు బ్రో, ఇంత చిన్న ఏజ్లో పెళ్ళి ఎందుకు చేసుకున్నారు బ్రో అంటే, ఇక మేము మంచిగా డిసైడ్ అయినా మంచి లైఫ్లో సెటిల్ అయినాక, నీకు జాబు నాకు జాబు తెచ్చుకున్నాక మ్యారేజ్ చేసుకుంటామని అనుకున్నాం. కానీ అనుకున్నట్టయితే లైఫ్ అయితే ఉండదు కాబట్టి అనుకోకుండా కొన్ని
కానీ నాకు సంబంధం ఫిక్స్ అయింది. సో అందుకని ఆ టెన్షన్లో ఏం చేసినామో మాకే అర్థం కాదు.
మీ ఎప్పుడు చేసుకున్న గదే పెళ్ళి, గప్పుడు చేసుకున్న గదే పెళ్ళి. ఇక ఇప్పుడు చిన్న ఏజ్లో పెళ్ళి చేసుకుంటే కొంచెం లైఫ్ గురించి తెలుస్తుంది, కష్టం గురించి తెలుస్తుంది అని ఇక ఏదైతే ఏందని దేవుని మీద భారం వేసి మేమైతే పెళ్ళి చేసుకున్నాం.
పెళ్ళి
మేము ఎంత చిన్న ఏజ్లో అయితే పెళ్ళి చేసుకోలేం. 21, 18 ఇయర్స్ అది చిన్న ఏజ్ ఏం కాదు, గవర్నమెంట్ అయిపోయింది, ఆ ఏజ్లో పెళ్ళి చేసుకోవచ్చని మేమైతే పెళ్ళి చేసుకున్నాం. అదొకటి. ఇంకొకటి ఏంది బ్రో, మీరు ఎంత చదువుకున్నారు, అసలు మీరు చదువుకున్నారా లేదా, ఫస్ట్ నీ చదువు గురించి చెప్పే.
నేను డిగ్రీ సెకండ్ ఇయర్ వరకు చదువుకున్నా.
లేదు లేదు, డిగ్రీ ఫస్ట్ ఇయరే, డిగ్రీ ఫస్ట్ ఇయర్లో జంప్ అయ్యొచ్చు. ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు? అబద్ధాలు మాట్లాడద్దు ఎప్పుడు కూడా.
అంటే మళ్ళీ చిన్నపిల్ల అంటారు నన్ను.
<laughs> జాను సెకండ్ ఇయర్ అయిపోయి డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ సెమ్ అయిపోయినాక మేమైతే మ్యారేజ్ చేసుకున్నాం.
వచ్చేసిన.
ఇక జాను దాదన్నమాట. నువ్వు ఏ గ్రూపు?
సిఈసి గ్రూప్ బ్రాండ్ అక్కడ.
ఏమనుకుంటున్నావు మళ్ళా మేము ఏమంటారు?
<laughs> సో నేనైతే నేనెంత చదువుకున్నా అంటే నేను డిగ్రీ కంప్లీట్ చేసేసిన. మా వాళ్ళు అయితే నేను 10thలో ఉన్నప్పుడే, 10th అయిపోయినాక వెంటనే మా ఇక చదువు అంటే ఇక విలేజ్లో కదా, మిడిల్ క్లాస్లో కాబట్టి పని చేస్తేనే తిండి ఉంటుంది కాబట్టి మా వాళ్ళు ఏంటంటే నా 10th అయిపోయినాక వెంటనే దుబాయ్ పోరా, పాస్పోర్ట్ ఇస్తాం, దుబాయ్ పోరా, దుబాయ్ పోరా అంటే నాకు చదువు అంటే మస్తు అంటే మస్తు ఇంట్రెస్ట్ ఉంటుండే. సో అందుకనే నేను చదువుకుంటా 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 అని చదువుకున్నాను అన్నమాట. మళ్ళీ సెకండ్ ఇయర్ అయిపోయినాక కూడా దుబాయ్ పోరా, దుబాయ్ పోరా, దుబాయ్ పోరా అన్నారు.
కాదు
లేదు లేదు నేను డిగ్రీ దాకా పీజీ దాకా అవుతానన్నా. ఇక అయితే ఏం చేసినానైతే నేను డిగ్రీ అయితే అయ్యి డిగ్రీ పాస్ అయినా, మంచి మార్కులతో అయితే పాస్ అయినా.
కాదు, ఎంపీసీ టాపా సిసి టాపా?
ఎంపీసీ అంటే మా సైన్స్ మీది ఆర్ట్స్.
కాదు, సిఎస్సి ఆర్ట్స్ కదా ఎక్కువ.
ఇక మీరు ఇగో ఎంపీసీ బ్రాండా సిఎస్ బ్రాండా కామెంట్ చేయరు.
కామెంట్ వెయ్యి.
నాదైతే ఎంపీసీ సైన్స్ స్టూడెంట్.
ఇగో ఎంపీసీ వాళ్ళు ఎప్పుడు చదువు చదువు చదువు, సిసి వాళ్ళు లైఫ్ ఎంజాయ్ చేస్తారు అబ్బా.
అయితే నేను ఎంత డిగ్రీ సెకండ్ ఇయర్లో నేను సెకండ్ ఇయర్ ఫోర్త్ సెమ్కి అయితే నేనైతే మ్యారేజ్ చేసుకున్నాను అనుకుంటా. అప్పుడైతే ఇక సెమ్ములు ఉంటాయి కదా, 5th sem 6th sem అయితే జాయిన్ అయితే అస్సలు పట్టించుకోపోతుండే. చదువు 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 చదువు.
నేనేమో పడుకుంటుంటున్నా.
ఇక నేను చదువుకుంటుంటేనే తలుపేసుకుని 5-6 గంటలు 10 గంటల దాకా చదువుకొని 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 ఇక లాస్ట్కి అయితే నేనైతే పాస్ అయిపోయినాను అన్నమాట. ఇక
ఈ చదువుల సగానికి సగానికి సగం కూడా రాదు నాకు.
అంతే. ఇక నేనైతే నాకు ఎంత ఆశ ఉంటుందో తెలుసా, పీజీ చేయాలని మస్తు అంటే మస్తు ఆశ ఉంటుండే.
అచ్చు,
జాన్ ఏం చేసిందంటే పీజీ చేయకు ఏం చేయకు డిగ్రీ చేయాలని అన్నది. ఎంతన్నా ఏం లేదు. ఇక అప్పుడు తెలియదు నాకు కూడా కొంచెం ఇక పీజీ అంటే, ఎందుకంటే ఎంపీసీ కదా, ఎంపీసీ అంటే మా మ్యాథ్స్ తోటి ఫిజిక్స్ తోటి కెమిస్ట్రీ తోటి ఏగియాలి.
నాకు కూడా చదువు వచ్చు.
ఇక అదైతే భరించలేకపోయినా నేనైతే చదివి చదివి పానమే పోయింది. ఇక నేనైతే డిగ్రీ అయితే పాస్ అయినా.
మళ్ళీ ఇప్పుడు పీజీ అయితే నేను ఒక్కదాన్ని ఇంటికాడ ఉండాలి మళ్ళీ, అందుకని.
ఇక నేనేమనుకుంటున్నా అంటే ఇక ఏమన్నా డిగ్రీ లెవెల్ మీకు ఏమైనా జాబ్స్ ఉంటే, అంటే నాకేమనిపించింది అంటే చదువుకున్నా బట్ ఏంటంటే డిగ్రీ లెవెల్స్ మీకు ఏమైనా జాబ్స్ ఉంటాయా, ఉంటే మీరు ఏమైనా కామెంట్ చేయండి. ఏమైనా జాబ్ చేసుకోవచ్చు అని అంటే నేను దానికి ట్రై చేస్తాను అనుకుంటున్నా. ఇక ఇప్పుడైతే యూట్యూబ్ ఉంది కదా మళ్ళా అందుకే ఉన్నా. మరి ఇంకొక క్వశ్చన్ ఏంటంటే మీకు బ్రో నువ్వేం వర్క్ చేస్తావని. నేనేం వర్క్ చేస్తా అంటే ఇక ఇంటికాడ ఉన్నప్పుడు యూట్యూబ్ తీసుకుంటా, ఇక యూట్యూబ్ వీడియోస్ తీసుకుంటా కాబట్టి దానికి అంకితము. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఖాళీ టైం ఉంటుంది కదా, ముందే ఇప్పుడు వర్షాకాలం పడ్డది, మా పాప బాగుంటుంది. దీపికా ఎత్తుకో, ఎడవనీయకు ఎడవనీయకు పాపని, ఈడ పడుతుంది.
నేను ఏం వర్క్ చేస్తాను అంటారు కదా, నేనైతే ఇట్లా ఇది పొలం పనులు ఉంటాయి కదా, ఒడ్లు ఎక్కుడు, నారు గుంజుడు, మందు మొక్కలకు మందు పోసుడు, ఇక ఆ వర్క్ అయితే నేను పోతా. ఎందుకు సిగ్గుపడతా, నేను పోతా. <laughs> ఇక నా పని అయితే అది. ఇంకేమైనా క్వశ్చన్?
అందరు యూట్యూబ్ తీస్తురు కదా బాగా అమౌంట్ వస్తుంది అని అనుకుంటారు కానీ అసలు అపోహ, అమౌంటే రాదు.
అదంతా పోహ. ఇక మీరైతే ఇక అంతానే పెట్టుకోకుర్రి.
అమౌంట్ వస్తే మేము ఎందుకు ఈ పాటికి మాకు పెద్ద పెద్ద ఇల్లు ఉంటుండే, ఇంకా అదే ఇంట్లో ఉన్నాం.
ఇల్లుంటుండే. ఇక మేమైతే నేనైతే ఆ వర్క్ చేస్తా. ఇంకేమైనా చెప్పేది ఉందా అని?
ఇంటర్వ్యూస్
బ్రో మరి మీ వీడియోస్ అన్నీ అనమవుతున్నాయి కదా, మీకు ఏమి ఇంటర్వ్యూస్ వస్తలేవా, ఏమి ఇంటర్వ్యూస్ వస్తలేవా అన్నారు.
మాకు చాలా ఇంటర్వ్యూస్ వచ్చినాయి.
మాకైతే చాలా అయితే చాలా ఇంటర్వ్యూస్ వచ్చినాయి. అంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసినారు. దాదాపు అయితే ఒక నలుగురు, అంటే నేను చూసిన వరకు అయితే నలుగురు ఐదుగురు అయితే మాకైతే ఛానల్ నుంచి ఇంటర్వ్యూస్ అయితే వచ్చినాయి.
ఆదాన్ టీవీ, సుమన్ టీవీ, మళ్ళా ఆదాన్ వచ్చింది, ఫిల్మ్ లుక్స్ సంథింగ్ బాగానే వచ్చినాయి.
సుమన్ టీవీ ఏం రాలేదనుకుంటా కానీ ఆదాన్ టీవీ, ఫిల్మీ లుక్స్, క్రేజీ ఏమో సంథింగ్ ఏదో ఉన్నాయి.
కానీ మేము ఇంటర్వ్యూస్కి ఒప్పుకోలేమన్నమాట.
ఇక ఇంటర్వ్యూస్ ఎందుకంటే నా బాధ ఏంటంటే ఇప్పుడు ఇంటర్వ్యూ ఇచ్చింది అనుకో, నేను అంతమందికి తెలియదు అనుకుంటున్నా. నాకైతే వ్యూస్ పోకపోయినాయి అనుకో మళ్ళీ నాకు బాధ అనిపిస్తుంది. ఒకవేళ ఇంటర్వ్యూ ఇచ్చినందుకన్నా 1 లక్ష పైగా అట్లా ఇట్లా చూస్తే మంచిగా అనిపిస్తుంది. నాకు తెలిసిన వరకు అయితే 1000 కూడా చూడరు, ఇజ్జత్ పోతుంది. అందుకే నేనైతే ఇంటర్వ్యూ ఇవ్వడానికి అయితే ఇంట్రెస్ట్ అయితే చూపలే. ఇక వాళ్ళకైతే నేను రెస్పాండ్ అయితే కాలేను అన్నమాట.
రెస్పాండ్ అయినా మాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పినాం. అంటే అన్నిటికీ రెస్పాండ్ కాలే, ఒక రెండు
ఇద్దరికి రెస్పాండ్ అయినాము. ఇక మాకు ఇంట్రెస్ట్ లేదని అన్నాము. ఇక ఇదైతే అయింది.
మళ్ళీ ఇంటర్వ్యూలో మాట్లాడాలంటే భయం అవుతుంది కదా.
నీకైతుందేమో, నాకైతే ఎందుకు కాదు.
వణుకు పుడుతుంది.
ఎందుకంటే మేము ఇక 3 సంవత్సరాలు వీడియోలు తీసుకుంటూ ఉన్నాం కాబట్టి ఇక మాకైతే ఏం భయం లేదు.
ఎంతైనా అప్పుడు చూసుకోవచ్చు అప్పటిదప్పుడు.
ఏది ఇక మళ్ళీ మేమైతే మంచిగా సక్సెస్ అయ్యి మంచిగా గెట్ అయ్యి ఇక రాను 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 మాకైతే ఇంటర్వ్యూ పెద్ద పెద్ద ఇంటర్వ్యూ ఛానళ్ళ అవకాశం వస్తే మేమైతే <laughs> ఇంటర్వ్యూ ఇవ్వడానికైతే రెడీ అన్నమాట.
అది కూడా మీ వల్లనే వస్తుంది. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు కావాలి, మేము ఇంకా కొంచెం పైకి వెళ్ళాలి.
గెటన్ కావాలి కాబట్టి.
సో సపోర్ట్ చేయండి అన్నమాట.
ఇంకేమైనా చెప్పాలని ఉన్నాయా?
ఇంకా ఏం లేదు, మీ కామెంట్స్కి అయితే క్లారిటీ ఇచ్చేసినాం.
అంటే ఇవైతే మెయిన్ అన్నట్టు, మీకు ఉన్న మెయిన్ డౌట్స్ అన్నట్టు, అందుకే ఇవి తీసుకున్నాం అన్నమాట.
ఇంకా ఏమైనా మర్చిపోయి ఉంటే మేము
ఇంకొకటి ఏమైందంటే క్యాస్ట్ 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 అంటారు. క్యాస్ట్ గురించి నాకు సంబంధం లేదు, క్యాస్ట్ నాకు తెలియదు. అన్ని కులాలు ఒకటే, అన్ని మతాలు ఒకటే నా ఉద్దేశం, నా మాట. క్యాస్ట్ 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 తోటి ఏమవుతుంది చెప్పు, క్యాస్ట్ తోటి ఏమవుతుంది?
నా మాట కూడా పానాలు పోతాయి అంతేగాని క్యాష్తో ఏం రాదు.
నేనైతే క్యాస్ట్ అయితే చెప్పలేను.
ఉన్నోడు అదే భూమిలోకి పోతాడు, లేనోడు అదే భూమిలోకి పోతాడు.
లేనోడు అదే భూమిలో పోతాడు. నా చాలా నేను తీసిన, నేను రాసిన స్టోరీలలో ప్రతి ఒక్కటి క్యాస్ట్ గురించి తీసింది. ఉన్నోడు అక్కడికి పోతాడు, లేనోడు అక్కడికి పోతాడు. క్యాస్ట్తో సంబంధం లేదు. పెళ్ళి చేసుకొని మంచిగా హ్యాపీగా బతుకుతుర్రా లేదా అనేది ఒక్కటి ముఖ్యము.
అండ్
అయితే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా. అయితే ఏమైందంటే నా కళ్ళ ముంగట జరిగిన స్టోరీ. ఇక వాళ్ళు ఎవరు చెప్పలేను కానీ అయితే ఏమైందంటే మస్తు ఆస్తి, వాళ్ళకి మస్తు ఆస్తి ఉంది మంచిగా అయితే దాదాపు 1 కోటి రూపాయల దాకా అయితే కట్నం పోసిర్రు. బట్ ఏంటంటే హస్బెండ్ తాగబోతు,
తాగుబోతు. అంటే తాగుబోతు ఎందుకు అయిండు అంటే చెప్పద్దు ఇక.
ఏ గౌన్ని పెట్టకు ఇక తాగబోతు అయితే ఇక ఊరికే అచ్చుడు కొట్టుడు తిట్టుడు ఉన్నదట. ఇక ఆమెను అడిగితే ఎన్నున్న ఏం లాభం, భర్త మంచిగా ఉండాలి అని అన్నది.
భర్త మంచిగా లేనప్పుడు ఎన్ని కోట్లు ఆస్తున్నా ఏం
అప్పుడు జాను ఇక ఏం లాభము, ఇక జాను అయితే నా ముఖం చూసింది అప్పుడు ఆ మాట చూసి నిజమే కానీ మమ్మ అని అన్నది.
అని అన్నది.
ఇక అది నీకు అనిపించాలి నాకేందని నేను అనుకున్నా.
నేనే అన్నా కదా నిజమే కానీ మళ్ళీ నాకు అనిపించుడేంది కదా.
ఇక అందుకని క్యాస్ట్ గురించి అయితే
క్యాస్ట్ కాదు, క్యాస్ట్ వదిలేయండి కానీ ఇంకోటి మనీకి ఎక్కువ విలువ ఇవ్వాలి కానీ ఎంత మనీ ఉన్నా ఏం లాభం ఉండదు, మంచి మనసు ఉంటే చాలు.
క్యాస్ట్
సో అది బాగా అర్థం చేసుకోవాలి మీరు.
ఓకేనా. ఇక మా అయితే మీ డౌట్స్ ఉన్నాయితే మేమైతే క్లారిఫై అయితే చేసేసినాం.
అండ్ ఏమన్నా మర్చిపోయి ఉంటే మేము చెప్పడం కామెంట్ చేయండి, ఓకేనా?
ఓకేనా. Love you all, bye.
Bye.
Next వీడియోలో అయితే మా అత్తమ్మ అంటే ఆషాఢ మాసంలో అత్తారింటికి పోయినాం, ఆ వీడియో పెడతా చూడండి, ఓకేనా.
సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లాస్ట్కి ఎంపీస్ గొప్పన సీస్ గొప్పన, ఎంపీస్ బ్రాండ్ అక్కడ.
సీసీ గొప్ప, ఏ సీసీ ఎప్పుడు ముందుంటుంది. ఏ సీసీ.